నమస్తే. చాలామందికి నరాల వీక్నెస్ ప్రాబ్లం అయితే ఉంటుంది కదా, మీకు కూడా తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు నరాల బలహీనత ఉన్నవాళ్ళు. అయితే మన దగ్గర రీసెంట్గా ఒక పేషెంట్ వచ్చిండ్రు. ఆ పేషెంట్కి పార్కిన్సన్స్ డిజీజ్ ఉండే. ఇప్పుడు పార్కిన్సన్స్ డిజీజ్ అంటే ఏంది? ఇప్పుడు మీరు గమనించండి, కొందరికి ఇట్లా చేతులు ఇన్వాలంటరీగా ఇట్లనే షేక్ అవుతాయి, కాళ్ళు ఇట్లనే షేక్ అవుతాయి. అది పార్కిన్సన్స్ డిజీజ్. ఇది చాలామందికి ఫిఫ్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్లో స్టార్ట్ అవుతుంది, కానీ కొందరికేమో థర్టీ ఇయర్స్ పీరియడ్లో కూడా స్టార్ట్ అవుతుంది. అయితే ఒక పేషెంట్కి ఇట్లనే థర్టీ ఎయిట్ ఏజ్లో పార్కిన్సన్స్ డిజీజ్ వచ్చింది. ఈ పేషెంట్ ఏమో మహారాష్ట్రలో ఉంటుండే, అక్కడే పనిచేస్తుండే అండ్ పూణే పేషెంట్ ఉండే. మన గురించి ఎవరో చెప్పిండ్రు, అయితే ఆడికెళ్ళి వచ్చిండ్రు. అయితే వచ్చినప్పుడు ఈ డిజీజ్ సిమ్టమ్స్ ఎట్లుండే తెలుసా మీకు? ఆ పేషెంట్కి నడవడమేమో కష్టమైపోయింది అండ్ చాలా ఇట్లా మొత్తం లెగ్స్ షేక్ అవుతున్నాయి ఇట్లా. ఇప్పుడు ఇన్వాలంటరీ మూమెంట్స్ ఓన్లీ చేతుల వరకు ఆగిపోతాయని అనుకుంటాం మనం, కానీ మొత్తం లెగ్స్ షేక్ అవుతున్నాయి. మళ్ళీ దాంతోపాటు నెక్ కూడా కంటిన్యూస్లీ షేకింగ్ ఉంది, చేతుల్లో షేకింగ్ ఉంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది తెలుసా, ఇన్ జనరల్ ఇప్పుడు ఈ పేషెంట్కి అయితే ఈ ప్రాబ్లం ఉండే, కానీ ఒక్కొక్కసారి ఏమైపోతుంది అంటే ఇది షేకింగ్ ఇన్వాలంటరీ మూమెంట్లు ఎంత పెరిగిపోతాయి ఎంత అంటే మన లంగ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి, హార్ట్ ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. పేషెంట్ మొత్తం బెడ్ రెస్ట్ మీద వెళ్ళిపోతాడు, అట్లా అయిపోతుంది పరిస్థితి. అయితే ఈ పేషెంట్కి ఏమో ఇట్లా ప్రాబ్లం ఉండే, వచ్చి కూడా మూడు నాలుగేండ్లు అయింది, చాలా డాక్టర్ల దగ్గర తిరిగిండ్రు కానీ రిలీఫ్ లేకుండే. మన దగ్గరకు వచ్చిండ్రు, మనం ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసినాము. టూ ఇయర్స్ పడ్డది పేషెంట్కి, కానీ సిమ్టమ్లు అన్నీ పోయినాయి. మళ్ళా దాని తర్వాత నరాల బలహీనత వల్ల ఇది అవుతుంది అని మనం అనుకుంటాం, కానీ యాక్చువల్గా ఏంటంటే మన బ్రెయిన్లో ఒక న్యూరో ట్రాన్స్మిటర్ ఉంటుంది. అది బ్రెయిన్లో సరిగా ప్రొడ్యూస్ అవ్వకపోవడం, సరిగా అబ్జార్బ్ అవ్వకపోవడం, దాంతో కూడా ఈ ప్రాబ్లం అవుతుంది. ఇది బ్రెయిన్లో ఉన్న ప్రాబ్లం వల్ల. బాడీ మొత్తం నరాలు ఉంటాయి, అట్లనే మెయిన్ నరం ఏంది మన బ్రెయిన్. ఆ బ్రెయిన్లో ప్రాబ్లం అవ్వడం వల్ల ఈ పేషెంట్కి ఇట్లా అయింది. అయితే మనం హోమియోపతి మెడిసిన్స్తో పాటు ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పిన. ఈ హోమ్ రెమెడీ అందరూ నరాల బలహీనత కోసం కూడా వాడుకోవచ్చు. ఇదేంది చూడండి, ఏం చేయాలి, ఇంత శొంఠి తీసుకోవాలి, దాన్ని పౌడర్ చేసుకోవాలి. Approximately half table spoon powder చేసుకొని దాంట్లో నిమ్మకాయ రసం వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకొని మంచిగా కలుపుకుంటే జర ఇంత క్వాంటిటీ అయిపోతుంది. ఇది మీరు వన్ కప్ ఆఫ్ వాటర్లో డిజాల్వ్ చేసుకోండి.
డిజాల్వ్ చేసుకొని డైలీ మార్నింగ్ ఒక్కసారి తీసుకోండి. ఇది తీసుకోవడం వల్ల ఏమవుతుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి దీంట్లో. ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏదైతే ఉంది బాడీలో అది కరెక్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. మళ్ళీ దాంతోపాటు ఏంటంటే డోపమీన్ అని న్యూరో ట్రాన్స్మిటర్ ఉంటుంది, ఆ న్యూరో ట్రాన్స్మిటర్ డిస్టర్బ్ అయిపోతుంది దీంట్లో, అది కరెక్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. బాడీ కరెక్ట్గా డోపమీన్ని వాడుకోవాలి, అట్లా హెల్ప్ చేస్తుంది కొంచెం మనకు ట్రీట్మెంట్లో. ఈ పేషెంట్కి కూడా అట్లనే తగ్గింది. హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇచ్చినాము అండ్ దాంతోపాటు ఇది కూడా ఇచ్చినాము. అట్లా చేసి దేవుని దయ వల్ల ఇప్పుడు పేషెంట్ మంచిగా ఉన్నాడు. సో నరాల బలహీనతకి ఇది మంచి హోమ్ రెమెడీ. మీరు కూడా వాడి కామెంట్ చేయండి. Thank you.